ఇవి ఇవి దూరం వచ్చాయి. ఇవి ప్యారెట్లు. ప్యారెట్.
ఆ?
ప్యారెట్.
క్యారెటా? ఓకే, పెట్టు. ఆ?
కాలీఫ్లవర్.
ఓకే, పెట్టు.
ఈ పెద్ద దాంట్లో ఇంత పెద్ద దాంట్లో పడుతుంది. చిన్న దాంట్లో పట్టు ఇది వస్తుంది అన్నానా?
ఓకే.
ఇప్పుడు పట్టలే. Lady finger.
ఆ?
Lady finger.
Lady ఫింగరా? ఓకే. నేను హెల్ప్ చేయాలా? హెల్ప్ చేయాలా?
అద్దు.
వద్దా?
నేను చేసుకుంటా.
నువ్వే చేసుకుంటావా? సరే.
అద్దు. నువ్వు వచ్చి పట్టు. ఇది పట్టు.
ఉమ్, ఉమ్,
నేను అన్ని తీసిస్తాను. ఏంటి?
ఏంటి?
బీన్స్.
ఏవి బీన్స్?
ఇవి.
ఇవి బీన్సా? సరే, పెట్టు మరి.
నిన్ననే చెప్పా. నేను పెద్ద అన్నానా? అటు బర్త్డే చేస్తానా? బాటిల్.
ఉమ్?
బాటిల్.
బాటిల్? ఆ?
బాటిల్.
బాటిల్ గాడా?
కుటుంబ.
ఆ?
కుటుంబ.
కుకుంబరా? సరే, పెట్టు. నేను హెల్ప్ చేయాలా బేటా?
వద్దు. నెక్స్ట్.
నెక్స్టా? నెక్స్ట్ ఏం వేస్తావు?
నెక్స్ట్ అంటే
వీటిని ఏమంటారు?
డొమెస్టిక్.
ఆ?
డొమెస్టిక్.
డొమెస్టికా?
కాదు.
Drum stick.
Drumstick. తర్వాత ఇవి వేస్తా.
ఏంటి అవి?
డ్రమ్స్టిక్.
ఏంటి అవి ప్రిన్సీ?
బ్రింజల్.
బ్రింజలా?
బ్రింజల్.
ఏది చూపి. ఆహా, ఓకే.
Chilli. Green chilli.
Green చిల్లియా? Okay.
మొత్తం గ్రీన్ చిల్లీ.
మొత్తం గ్రీన్ చిల్లీనా ఇవన్నీ? సరే.
టమాటా. టమాటా.
Tomato, very good.
అన్ని టమాటా.
అన్నీ టమాటోలే కదా? నీకు అన్నీ వచ్చినాయి కదా బిడ్డ వెజిటేబుల్స్ అన్నీ?
మొన్న చెప్పినారా?
నేను మొన్న చెప్పినా. అన్నీ ఎక్కడ ఉంచుకున్నావు?
అక్కడ.
ఆహా, అవన్నీ ఎక్కడ ఉన్నాయి? బ్రెయిన్లోనా? ఉన్నాయా? ఎక్కడున్నాయి అవన్నీ నేమ్స్?
ఇక్కడ.
అవి అక్కడ ఏముంది?
బ్రెయిన్. బ్రెయిన్.
బ్రెయిన్ ఉందా? ఈ బ్రెయిన్లో అన్నీ గుర్తుంచుకున్నావా?
ఇవన్నీ టమాటాలు.
అన్నీ టమాటాలే.
వెజిటేబుల్స్ అన్ని బయట చేసిరా.
నా కోసమా? నాకు హెల్ప్ చేసినావా? Thank you beta.
Welcome.
Okay, good.
మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.